రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh లో ఒక ఆడియో ఇప్పుడు సంచలనం రేగుతుంది. అవును, తాజాగా ఇప్పుడు ఆడియో ఒక్కసారి మనకు వినే ప్రయత్నం చేద్దాం. కానీ వినే ముందు కూడా అసలు ఏం జరిగిందనే దానిపై చిన్న బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, రాజ్ కస్ కసిరెడ్డి అనే పేరుతో ప్రసిద్ధి చెందిన వ్యక్తి గురించి గత కొద్ది రోజులుగా వార్తలు వింటూనే ఉన్నాం. గతంలో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో అధికారం ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు IT సలహాదారుడిగా పనిచేసిన వ్యక్తిన. అయితే కొన్ని రోజులుగా ఆయన గల్లంతయ్యారు అంటూ వార్తలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మద్యం వ్యాపారంలో జరిగిన అక్రమాలు కాశిరెడ్డి చాలా కీలక వ్యక్తి అంటూ కూడా పోలీసులు చెబుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీని టార్గెట్గా చేస్తూ జగన్ను ఎలాగైనా ఇరికించాలి, ఆయన జగన్ను అరెస్టు చేయాలి అనే కసితో కూటమి నేతలు ఉన్న సంగతి మనకు తెలిసిందే. జగన్ను ఇరికించాలి, పోలీస్ స్టేషన్కు పంపాలి, జైల్లో కూర్చోబెట్టాలి అంటూ కలలు కంటున్న కూటమి నేతలకు chandrababu నాయుడు గారు కూడా అతి తొందరలో ఈ ప్రణాళిక సిద్ధం చేసే పనిలో పడ్డారు. ఆ దిశగా అడుగులు వేస్తున్న వీళ్లకు ఒక్కసారిగా లిక్కర్ స్కామ్ అంటూ ఒకటి పైకి తెచ్చారు. ఇందులో కీలక పాత్రధారుడి సూత్రధారుడు ఇదిగో ఈ కసిరెడ్డే అంటూ కూడా విమర్శలు చేశారు. ఏకంగా ఆయన మీద మూడు సార్లు ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేశారు. అయితే తాజాగా ఈ కసిరెడ్డి ఒక్కసారిగా వీడియో రూపంలో తన యొక్క ఆడియోను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఆడియో ఒక్కసారిగా సంచలనం అవుతుంది. ఇటీవల విజయసాయిరెడ్డి గారు చెప్పిన మాటలు నమ్మొద్దంటూ మీడియాకు కసిరెడ్డి ఆడియో లీక్ ఇచ్చేశారు. త్వరలో నేను బయటకు వస్తాను, ఖచ్చితంగా విజయసాయిరెడ్డి బండారం మొత్తం బయట బయలు చేస్తాను, పోలీసుల విచారణకు నేను సహకరిస్తానని, న్యాయపరమైన ప్రక్రియ పూర్తయిన తర్వాత పోలీసులకు నేను సహకరిస్తానని ఆయన ఈ ఆడియో లీక్లో చెప్పుకొచ్చారు. కొద్ది రోజులుగా తనపై అసత్య ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో చాలా జాగ్రత్తగా లీగల్గా ముందుకెళ్తున్నానని, అందుకే అందుబాటులో లేనని, ఖచ్చితంగా సిట్ అధికారులు మా ఇంటికి వచ్చారని, నేను లేనప్పుడు మా అమ్మకు నోటీసులు ఇచ్చారని, సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశానని, న్యాయపరమైన రక్షణ తర్వాత విచారణకు హాజరవుతా అంటూ ఆయన ఏకంగా ఈరోజు ఆడియో లీక్ ఇవ్వడం జరిగింది. ఆ ఆడియో లీక్లో ఇప్పుడు చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు, విజయసాయిరెడ్డి చెప్పే మాటలు నమ్మొద్దు, మీడియాకు రాజ్ కసిరెడ్డి ఈ వీడియో ఆడియో లీక్లో చెప్పుకొచ్చారు. త్వరలో విజయసాయిరెడ్డి బండారమే బట్టబయలు చేస్తాను, ఆయన గురించి ఇక వెనకడుగు వెయ్యను, ఇంతకాలం ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క, చూడండి అసలు నిజాలు రాబోయే రోజుల్లో ఎంత భయంకరంగా ఉంటాయో అంటూ కూడా ఒక హింట్ ఇచ్చారు. సిట్ నోటీసులపై హైకోర్టును ఆశ్రయించిన మార్చిలో సిట్ అధికారులు మా ఇంటికి వచ్చారు, కాకపోతే నేను నేను లేనప్పుడు మా తల్లిగారికి నోటీసులు ఇచ్చారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక తప్పుడు ఆరోపణను ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ హఠాత్తుగా నన్ను అరెస్ట్ చేస్తారు అన్న ఆలోచన ఉంది కాబట్టి లీగల్ సెల్ ఆలోచనల అనుసంధానం ఖచ్చితంగా ప్రక్రియ పూర్తయిన తర్వాత, న్యాయపరమైన ప్రక్రియ పూర్తయిన తర్వాత నేను పోలీసుల ముందు వస్తాను, విచారణకు హాజరవుతాను. అంతే తప్ప మేము తప్పు చేయలేదు, తప్పు చేసినానని చెప్పే చరిత్ర ఎవరిదో, ఎవరెవరి చరిత్ర ఏ రకంగా బయటకు తీయాలో నాకు తెలుసు అంటూ ఈ రాజ్ కసిరెడ్డి చెప్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా ఉన్న ఆడియో లీక్. ఒక్కసారి మీరు కూడా ఈ ఆడియోని వినే ప్రయత్నం అయితే చేయండి.
మీడియా మిత్రులకి నమస్కారం అండి. నా పేరు కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి మీడియాలో నా గురించి వస్తున్న మిస్ఇన్ఫర్మేషన్ గురించి అడ్రస్ చేయాలని చెప్పి ఈ వాయిస్ రికార్డింగ్ పంపిస్తున్నాను. గత లాస్ట్ వీక్ ఆఫ్ మార్చ్ లో నేను లేని సమయంలో సిట్ అధికారులు మా ఆఫీస్కి వచ్చి, మా ఇంటికి వచ్చి మా మదర్ కి నోటీస్ ఇచ్చారు. నన్ను అటెండ్ నేను నన్ను విట్నెస్ గా నోటీస్ ఇచ్చి నన్ను అటెండ్ కమ్మని చెప్పారు. Within twenty four hours or so నేను ఇమీడియట్లీ వాళ్ళకి రెస్పాండ్ అయ్యి, సార్ మీరు నాకు నోటీస్ ఇచ్చారు, నేను I more than willing to cooperate, నేను వస్తాను, బట్ నాకు ప్రైమరీలీ ఏదైనా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నన్ను ఎందుకు రమ్మంటున్నారు, ఏముంది, ఏమన్నా నన్ను ఏమన్నా స్పెసిఫిక్ డాక్యుమెంటేషన్ ఏమన్నా తెమ్మంటారా, ఇంకేదన్నా నా గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉన్నది ఎవరైనా చెప్పింది ఉందా, anything give me some information so I can come prepared అని అని అడిగాను. అది నేను పెట్టిన ఈమెయిల్ పెట్టిన తర్వాత ఇమీడియట్లీ సెకండ్ నోటీస్ మళ్ళా సర్వ్ చేశారు వయా ఈమెయిల్ చేసి, ఆ ఆ ఈమెయిల్ లోనే మళ్ళా ఈ రోజు ఇచ్చి నోటీస్ రేపు అటెండ్ అవ్వండి అన్నట్టుగా ఇచ్చారు. అప్పుడు I think then I started consulting my lawyers. Lawyers were very clearly ఏం కమ్యూనికేట్ చేశారంటే, వీళ్ళు మిమ్మల్ని విట్నెస్ గా స్టేట్ నోటీస్ ఇచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయాలని చూస్తా ఉన్నారు. So whatever it is మీరు కోర్టులో ప్రొటెక్షన్ తీసుకొని కోర్టులో లీగల్ గా మీకున్న ఆప్షన్స్ అన్ని ఎగ్జాస్ట్ చేసిన తర్వాతనే నోటీస్ కి అడ్రస్ చేయడం బెటర్ అని అన్నారు. సో వాళ్ళు పంపించిన నోటీస్ ని ఆల్రెడీ మనం హైకోర్టులో ఛాలెంజ్ చేశాము. హైకోర్టు రీజనబుల్ టైం ఇచ్చి పిలవండి అని చెప్పింది. దాని మీద కూడా మళ్ళీ సుప్రీం కోర్టులో నడుస్తా ఉంది. అది కాకుండా యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్ కూడా పెట్టున్నాము, where we have clearly told that I will more than willing to cooperate with the investigation. So it's just that I'm waiting to clear the legal, get some legal clarity before I can come there and attend. So ఇది నా లీగల్ పొజిషనింగ్ అండి, where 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 I stand right now. ఇంకా తర్వాత వస్తే విజయసాయి రెడ్డి అనే వ్యక్తి నిన్న మాట్లాడిన మాటలు దాని గురించి కౌంటర్ ఇవ్వాలి అనే ఉద్దేశం కూడా ఉండింది. But all I want to say right now, ఆ మనిషి ఒక ఒక బట్టెబాజ్ మనిషి. ఆయన గురించి ప్రస్తుతానికి I don't want to talk too much about it, because నా ఈ లీగల్ మ్యాటర్స్ అన్నిటికీ అయిన తర్వాత, once I come, I face the investigation, నేను మీడియా ముందు మీడియా మొత్తం అందరినీ పిలుచుకొని ఈ ఈ బట్టెబాజ్ మనిషి గురించి మొత్తం ఆయన చరిత్ర అంతా తీసి అందరి ముందు పెడతాను. Absolutely have no qualms about it. అది జరుగుతది. అప్పటి వరకు దయచేసి మీడియా మిత్రులు నేను కోరేది ఒకటే, one side of the story విని మీరు కంక్లూజన్స్ కి రాకండి. Please wait for my side of the story to come out. Thank you.